ఈరోజు ప్రసంగం మొదలు పెట్టే ముందు కొన్నిసార్లు ఉండాలమ్మా ప్రసంగం మొదలు పెట్టే ముందు ఈ గ్రామస్తులందరికీ నా పార్టీ తరఫున క్షమాపణలు కోరాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి దయచేసి ఈ మా పార్టీ చేసిన ఏమైనా చిన్న తరఫున ఉంటే దయచేసి క్షమించండి అని చెప్పి గ్రామస్తులందరినీ కోరుతున్నారు ఈ మాట చాలా బాధగా ఉంటుంది ఈ మాట నాలో నుంచి ఈ మాట బయటికి రావడానికి చాలా బాధగా ఉంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి సరే ఇల్లు లేవు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు ఇక్కడ భూములు తీసుకున్న విధానానికి వాస్తవంగా ఆ రోజు మేము కూడా చాలా వరకు వ్యతిరేకించడం జరిగింది అది పద్ధతి కాదు ఆ పద్ధతిలో మనం తీసుకోకూడదు అని ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా మంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కూడా ఏ రకంగా ఈ రకంగా ముందుకు పోతాన్నారే మేమంతా ఇబ్బంది పడుతున్నాము మేము కూడా రైతులే కదా ఈరోజు ఒక చీపుడు పుట్టని తీసి బారేసినట్టుగా రైతులు పక్కన పారేస్తా అంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పినప్పుడు ఆ రోజున్న పరిస్థితులను బట్టి ఆ రోజు జరిగిన సంఘటనలకు దయచేసి ఎందుకంటే పార్టీ తరఫున పార్టీ ఆ రోజు భూములు తీసుకొని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పుడు సరైన పద్ధతుల్లో భూమి తీసుకోలేకపోయింది కాబట్టి ఈ రోజు ఇంతవరకు మీరు కూడా ఈ బాధ కాని ఈ ప్రాబ్లం గాని ఇన్ని ఏళ్ళు కాని దగ్గర దగ్గర పది ఏళ్ళు అయిపోతుంది ఐదేళ్ళు అయిపోతుంది ఐదేళ్ల కాలం గడిచేంత వరకు ఈ బాధలో మనం మునిగితే పరిస్థితి ఈ రోజు ఏర్పడుతుంది కాబట్టి నేను ఆ మాట ఆరు సంవత్సరాలు ఆ మాట చెప్పాల్సి వస్తుంది దయచేసి ఆ రోజు జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని పూర్తి స్థాయిలో చేసుకునే విధంగా రేపు రోజు రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీకు మొట్టమొదటిగా మాట నేను రాజకీయ పరంగా ఈరోజు ప్రసంగం చేయదలుచుకోలేదు ఎందుకంటే ఈ గ్రామాలతో నాకు కూడా చాలా అభినాభావ సంబంధం ఉండేది ఎందుకంటే గతంలో ఈ గ్రామాలన్నింటినీ కూడా మాకు పరిటాల రంజర్ గారు ఉన్నప్పుడు బాగా దగ్గరగా ఉంటూ ఆయనతో పాటు కలిసి ముందు అడిగేసి ఈ రోజు ఈ జిల్లాలో పరిటాల అంటే ఒక చరిత్రలో చరిత్రగా మారడంలో ఒక ముఖ్య పాత్ర పోషించింది ఈ గ్రామం కూడా కాబట్టి ఖచ్చితంగా ఇది రాజకీయ పరమైన ప్రసంగం కాదు మా వాళ్ళు అనుకుని నేను ముందుకు చేయాల్సిన పని రేపు పొద్దున రాజకీయ పరంగా మీకున్న సమస్యను తీర్చడం కాదు మా వాళ్ళను నేను చేసుకోవాలని చెప్పి ఆ సమస్యను తీర్చుకోవాలని చెప్పే విషయాన్ని కూడా మీకు అందరికీ అని ఈ రెండు మూడు నెలలు జరిగిన తర్వాత కచ్చితంగా ఇరాబో ఎలక్షన్ లో ధర్మవరం లేరు రాపంలోను తిరువేశం జెండా ఎగర ఇదే రకంగా ఈ విత్తా ఎంఎల్ఏలు పెట్టుకొనడం ఇదే రకంగా రైతులతో కూర్చొని ఏ పదతుల్లో చేస్తుంటే రేపొదన మనకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని మీతో పాటు కలిసి కూర్చొని మాట్లాడి చర్చించే ఈ సమస్యను కూడా ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ పేరు పేరుగా నేను తెలియజేస్తున్నాను దాంతో పాటు ఈరోజు ఎంతో ఇబ్బందులతో గత ఆరేళ్ల నుంచి ఎంతో క్షోభతో రోజు రైతులంతా ముందుకు వెళ్తున్నారు కనీసం ఈ రైతులంతా ఈ రకంగా భూమిని త్యాగం చేశామే మరి ఆ భూమి కనీసం సరైన పద్ధతుల్లో సరైన లబ్ధిదారుల కన్నా చేరుతా అంటే మనం రోజు ఒక రక కొంత కొంత సమస్యల్ని కొంత కొంత వీడియోలు చాలా మంది అక్కడ పడుతున్న ఇబ్బందులు చూస్తా చూస్తూ వస్తా ఉన్నాం ఈ రోజు అక్కడికి వెళ్తే కేవలం ఈ మీ దగ్గర నుంచి లాక్కొని పది మందికి ఏమైనా ఉపయోగపడాలనికన్నా ఉందండి ఆ భూమి ఈ రోజు అవి కూడా పూర్తి స్థాయిలో కబ్జాలు చేసుకోవడానికి ఎమ్మెల్యే చుట్టూ ఉన్నా అని చెప్పినప్పుడు ఒక ఆర్థిక వనరుల లాగా ఈ పట్టాలు ఉపయోగపడుతున్నాయే కానీ ఎక్కడ పది మంది ఉపయోగపడే పరించి కూడా లేకుండా పోతుంది అని చెప్పి చాలా మంది రైతులు చెప్పుకొని బాధపడే పరిస్థితి కూడా చాలా దగ్గర వరకు కనబడతాయి ఈరోజు చాలా మంది రైతులు అంటున్నారు చాలా మంది రైతులతో మాట్లాడినాం మాట్లాడినప్పుడు ఒకటే మాట చెప్తున్నారు కనీసం మా నుంచి పిలుకున్నారు పిలుకున్న తర్వాత కనీసం పది మంది కంటే ఉపయోగపడతా ఈ భూమి అంటే ఎవరికి ఉపయోగపడుకోకుండా కేవలం ఎమ్మెల్యే జై కొంటే మాత్రమే ఉపయోగపడే పరిస్థితి ఎక్కడ తీసుకున్నా ఇదే రకమైన పరిస్థితులు ఈరోజు అతనికి జై మెయిన్ రోడ్ ప్లాట్ వస్తుంది కానీ అమ్ముకోవచ్చు ఎవరన్నా అడిగితే వాళ్ళు ఐదు పాంట్లు పిలిపి ఐదు ఇస్తావా ఆరు ప్లాంట్లు ఇస్తావా ఇచ్చే వాళ్ళు తీసుకోండి అమ్ముకోమని చెప్పండి డబ్బులు చేసుకోమని చెప్పండి అని చెప్పి దుస్తికి పేద ప్రజల అని కూడా ఒకసారి ధర్మవరం పట్టణంలో వచ్చిందంటే మనం ఒకసారి ఆలోచన చేస్తూ ఒక దుంపతి మాత్రమే కాదు ఈరోజు మనం సరిగ్గా చూసుకుంటే ఈ రోజు మనకు పైన మనకు ముదుగుపు బాడమేరి మండల లేకపోయినా డ్యాముల కింద భూములు అని చెప్పి తీసుకుని అక్కడ కూడా ఆ డబ్బులు ఏవైతే రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయో ఆ కూడా పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల తొమ్మిది జరిగింది అనుజుల్ అనుభవించే పరిస్థితి అంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి ఎక్కడో కర్నూలు లో ఉన్న వాళ్ళు ఎక్కడో బెంగళూరు లో ఉన్నవాళ్ళు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అక్కడ స్థానికంగా ఉన్న రైతులకు డబ్బులు రావట్లేదంటే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితుంది రైతు అనేవాడు ఒక భూములు తీసుకున్నారు భూముల్లో డబ్బులు రావడం విషయమే కాదు ఒక్కసారి మనం వెనక తిరిగి చూసుకున్నామంటే ఎక్కడి నుంచి ఇన్పుట్ సబ్సిడీలు ఇన్సూరెన్స్ రైతు అనేవాడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు నుంచి మొదటి రోజు నుంచి చివరి దాకా కన్న నిలబెట్టుకొని ముందుకు వెళ్తున్నాను విషయాన్ని కూడా మనం అందరం ఒకసారి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అంజీవా నీళ్లు తీసుకొని వలస రైతులు సైతం తిరిగి తీసుకొని గ్రామాలను స్థిరపడే పరిస్థితి తీసుకొని వస్తే ఈ గవర్నమెంట్ వచ్చినాక నీళ్ళు నగర రైతు పొట్ట చేతులు పట్టుకొని కూలిపలు చేస్తున్న పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో మన జిల్లాలో ఉంటాయి మనం చరిచూస్తున్నాం చూస్తున్నామంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా ఎక్కడో ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కో ఇక్కడుండే నాయకుల కంటే మనం మనసు చరించదరుపు మన సమస్య చూస్తున్నాం ఈ రోజు ఒకటే ఒక విషయం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఊరు నేల్ంచుకున్నప్పుడు ఒక మాట చెప్పుకుంటూ వచ్చారు నాకు ఇష్టం ఇష్టముందు ఇష్టం లేను నేను పవన్ కలుగుతాను పొనలేను రాజంగ రాజ్యం తీసుకొని అంటూ ప్రతి వైఎస్ఆర్ నాయకుడు కూడా మాట్లాడుకుంటూ పోయాడు ఈ రోజు ఒకే ఒక విషయం అడుగుతున్నా ఈ రకంగా రైతులు ఇబ్బంది పడి ఉంటే ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుతూ ఎప్పుడైనా సీఎం కార్యక్రమం అర్థం పోతే రాజశేఖర్ రెడ్డి గారు అదే రకంగా నేను ముందుకు పోయేవాళ్ళు ఆయన చేయలేనప్పుడు అటువంటి రాజన్న రాజ్యాన్ని ఏ రకంగా తీసుకొని వస్తున్నారు ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు బతికే పార్టీ మనం పెట్టాం నా ముడుకు పెట్టానని చెప్పి సిగ్గు మరి పరిస్థితి కాబట్టి దయచేసి నాయకుడు అనేవాడు ప్రజల కోసం ఉండాలా ప్రజల కోసం పోరాటం చేయాలి కానీ సొంత ప్రయోజనాల కోసం పోరాటాలు చేసి ఏదో గొప్ప చేశామని చెప్పి మాట్లాడతాను ఉపయోగం లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా ధర్మరంలో ఉన్న ప్రతి రైతు ప్రతి వ్యక్తి కూడా ప్రూవ్ అయ్యేటట్టుగా రానున్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గురించి ఓటు చేయాలని ఈ మొత్తం కోరుతున్నాను ఎక్కడ చూసినా ఏ వర్గాన్ని చూసినా ఏ గ్రామాన్ని చూసినా ఇటువంటి అనేకమైన సమస్యలు అనేకమైన భావలు ఈ రోజు వస్తున్నాయి ఈ రోజు గతంలో జరిగిన చాలా తప్పులతో రోజు ఏ రకంగా సరి చేసుకుంటావు ఏ రకంగా ముందుకు పోగలుగుతావు అని చెప్పి నాకు కూడా చాలా మందిలో ప్రశ్న చేయడం జరుగుతుంది ఈరోజు ఒకే ఒక విషయం చెప్తున్నా ప్రజలందరికీ ఇక్కడ ఉన్న ఓటర్లందరికీ ధర్మవరంలో ఉన్న ప్రజలందరికీ ఒకటే మాట చెబుతున్నా గతంలో ఏ రంగం కలిగితే గుండెల్లో పెట్టుకోవడం చూశారో అదే రకమైన అభిమానం చూపించండి ఖచ్చితంగా అభిమానం కనిపిస్తుంది కొండలు సంపాదించడానికి రాలేదు నేను లేకుంటే ఎక్స్ట్రా పదవి తీసుకోవడానికి రాలా ఈ నియోజకవర్గంలో జెండా ఎగరేయడానికి ప్రజల్ని కాపాడుకోవడానికి చాలా బెదిరింపుడు చాలా ఇబ్బందులు ఈ ఈరోజు నియోజకవర్గంలో ఎవరు పార్టీ మారాలన్నా ఎవరు శ్రీరామ్ మాట్లాడాలన్నా లేదంటే తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి తిరిగినా సరే వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతూ బెదిరించు ఈ రకంగా చాలా మందిని ఇబ్బందులు పెరిగేసే పరిస్థితిలో చాలా చూద్దాం ముఖ్యంగా మన గ్రామం ఇన్నింటి చూస్తున్నాం పార్టీ లేకు వస్తాము మేమంతా కలిసి మా సొంత కూడా మేము చేరుకుంటాము మాకు అక్కడ న్యాయం జరుగుతుందని నమ్మకం మాకుందని ప్రజలందరికీ ఉన్న వాళ్ళందరూ కలిసి ముందుకు వచ్చి రేపు తెలుగుదేశం పార్టీని ముందు నడిపిస్తారని ఆలోచన చేస్తుందే ఇక్కడ కూడా చాలా మంది వచ్చి నిన్న మొన్నటి నుంచి బాగా బెదిరింపులకు చేసి వీళ్ళందరినీ వృద్ధులకు చేసే పరిస్థితి కూడా చాలా వరకు కనబడతాయి కానీ ఒకటే విషయం చెప్తా వైఎస్ఆర్ అయితే ఒక రకంగా చూసాం అదే కులం సుడైంది ఇంకో రకంగా చూస్తే ఏమైనా తప్పించుకుంటానేమో కంబలై ఇన్స్పైర్ కాడేమో రేపు అనుకుంటాం మీరు పెట్టిన సమస్యలు కాదు రేపు పొద్దున్న నన్ను కూడా చూస్తారు నన్ను కూడా చూస్తారు ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కడుపు మండిన ప్రతి కార్యకర్త కళని రేపటి చూపారు